ఇస్తారు. మన దేవీ నవరాత్రి ఉత్సవాల విషయాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇది ఆల్రెడీ చాలా మందికి పంపించాం ఇంటికి. ఒకవేళ ఎవరికైనా అందకపోతే పాంప్లెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. హరికృష్ణ బాబుని ఎప్పుడు ఎవరు మొదలు పెట్టారంటే అరవై ఆరు సంవత్సరాల క్రితం ఎవరో మొదలు పెట్టినటువంటి పెద్దలు పూర్వం, మరి పూర్వం ఎవరు నిలబెట్టారో మనకు తెలియదు అమ్మవారిని. ఇక్కడ అరవై ఆరు సంవత్సరాల నుంచి కూడా ఒక తరం తర్వాత ఒక తరం, ఒక తరం తర్వాత ఒక తరం చేసుకుంటూ ఈ దేవీ నవరాత్రి మహోత్సవాలు దేవీ సెంటర్లో ఇంత దేదీప్యమానంగా అమ్మవారు చేయించుకుంటున్నారు. ఒకసారి అందరూ కూడా అమ్మవారికి చప్పట్లు కొడదాం. ఈ రోజున దేవీ సెంటర్లో దేవీ నవరాత్రులు ఇంత వైభవంగా జరగడానికి కారణం అమ్మవారు. ఆవిడే అన్నీ కూడా ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఉంటారు. ఈ రోజున పన్నెండు గ్రామాల నుంచి సుదీర్ఘ ఇవాళ అయితే గోకవరం నుంచి కూడా వచ్చారు, కేశవరం నుంచి, ఇలా అనేక చోట్ల నుంచి భవానీలు భిక్షకు వస్తున్నారంటే మామూలుగా భోజనం వంద రూపాయలకి ఎక్కడ ఉన్నా దొరుకుతుంది, కానీ రెండు వందలు మూడు వందలు ఖర్చు పెట్టుకున్న పెట్రోల్ ఖర్చు పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చి భిక్ష చేస్తున్నారంటే మనం అంత ప్రేమగా అంత భక్తిగా భవానీలకు పెడుతున్నాం కాబట్టి ద్వారపూడి నుంచి ఆటోల మీద మరి బళ్ళు మీద కేశవరం, అదేవిధంగా తాపేశ్వరం, పేర రామచంద్రపురం, లక్ష్మీ నరసాపురం, ఇలా అన్ని రామవరం, కుతుకులూరు, రాయవరం, ఇలా పన్నెండు గ్రామాల నుంచి తొమ్మిది వందల మంది భవానీలు వచ్చి ఇక్కడ భిక్ష చేస్తున్నారు. ఒకసారి మన ఊరి పేరు మన ఊరి పేరు ఎక్కడ పడితే ఎక్కడెక్కడ ఇంకా చెప్పుకుంటూ ఉన్నారు. భవానీ భిక్షలకు వెళ్తే పొలమూరు వెళ్ళాలి అని చెప్పి టీఆర్ స్కూల్లో పిల్లలు వేసుకుంటారు కదా, మా వాళ్ళు కూడా అంటున్నారట, పొలమూరు దేవి సెంటర్కి వెళ్ళిపోవాలి సార్, మాకు పదకొండు గంటల పర్మిషన్ ఇవ్వండి, అక్కడ చాలా రద్దీగా ఉంటుంది, మేము ముందే కూర్చోకపోతే మాకు భోజనం లేట్ అయిపోద్ది అని చెప్తున్నారట. ఒకసారి చూడండి, చెప్పండి అవుతుంది. ఈ పాంప్లెట్లు అందరూ తీసుకోండి, మీ ఇంటికి రాకపోతే తప్పకుండా తీసుకుని ఇందులో అనేక విషయాలు ఉన్నాయి. మరి ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతుందంటే తొమ్మిది వందల మంది భవానీలు భిక్ష పెట్టాలంటే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది రోజుకి. భిక్షదాతల దగ్గర యాభై వేలు అని చెప్పాం కానీ అరవై వేలు తీసుకుంటున్నాం. మిగతా ముప్పై వేలు కూడా మీరు అందరూ ఇచ్చేటువంటి విరాళాలతో ఈ సంవత్సరం ఈ భవానీ భిక్షలు పూర్తి అవ్వాలని అమ్మవారిని వేడుకుంటున్నాం. మరి ఇంత ఘనంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయంటే మీ అందరి సహాయ సహకారాలు, అమ్మవారి ఆశీస్సులు. రేపు ఉదయం అమ్మవారు ఊరు తిరిగినప్పుడు మీరందరూ కూడా ఘనంగా నివాళులు ఇచ్చి అమ్మవారికి విరాళాలు అందించి అమ్మవారి యొక్క ఆలయ అభివృద్ధికి తోడ్పడతారని మీ అందరికీ తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. అలాగే రేపటి రోజున సరస్వతి అమ్మవారి పూజ రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి ఇక్కడ ప్రారంభమవుతుంది. రేపు సాయంత్రం బాలబాలికల చేత మూలా నక్షత్రంలో సాయంత్రం సమయంలో సంధ్యా సమయంలో ఈ యొక్క పూజ చేయించుకునే పిల్లలందరూ కూడా ఇప్పటికే మనం మొదలుపెట్టి సుమారు పదకొండు సంవత్సరాలు అయింది. ఇక్కడ పూజ చేయించుకున్న వారు చాలా మంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క ఆశీస్సులు అలా అంత ఘనంగా ఉంటాయి కాబట్టి రేపు సాయంత్రం పూజకి పిల్లలు తీసుకురండి. నూట ఇరవై రూపాయలు టికెట్ పెట్టాము, అన్ని చోట్ల ఉచితంగా చేస్తారు. ఇక్కడ నూట ఇరవై రూపాయల టికెట్ ఎందుకు పెట్టామంటే ఆ డబ్బులు ఆ పిల్లల దగ్గర ఇచ్చుకుని సత్సంగం తరఫున రెండు రోజులు భిక్ష పెడుతున్నాం. ఆ డబ్బుల్లో ఇవి కలపడం వల్ల వారికి ఆ పుణ్యం కూడా కలగాలనే మరి విషయంతో ఈ యొక్క టికెట్ పెట్టడం జరిగింది. ఈ పాంప్లెంట్లు అందరూ తీసుకుని మిగతా వివరాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. చాలా మంది కష్టపడి ఇక పాప ఉందంటే స్టార్టింగ్ నుంచి అలా నుంచి పాపం ఎంత ఎంత ఇబ్బంది పడుతుందో వీడియోలు తీయడానికి. అందులో ఎలా వస్తుందంటే ఎలా తిప్పేస్తుంది, ఎలా తిప్పేస్తుంది, ఎలా కాబడుతుంది. మరి మన ఈశ్వరుడి భవానికి ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ కూడా. ప్రత్యక్షంగా ఎంతమంది చూస్తున్నారు, పరోక్షంగా రెండు వేల మంది మూడు వేల మంది కార్యక్రమాలన్నీ చూస్తున్నారంటే మన youtube ఛానల్ ఉంది మన దేవీ సెంటర్లో ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఆ ఛానల్లో వస్తాయి. Om three six nine channel మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యొక్క వీడియోలన్నీ కూడా చూడొచ్చు. ఈ పేపర్లో కింద నెంబర్ ఉంది, ఈ పేపర్ పట్టుకెళ్ళి ఈ పేపర్లో ఉన్న నెంబర్కి ఓం అని వాట్సాప్ పంపితే ఇక్కడ జరిగిన కార్యక్రమాలన్నీ కూడా మీరు చూడవచ్చు. ఇప్పుడు ఒక అద్భుతమైన సాంగ్ కి ప్రిపేర్ అయ్యి వస్తున్నారు మన మహిళా సోదరి మండలి. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం.